చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు జగన్ ఆటలు సాగవని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని చూసే జగన్ కుట్రలు సాగనివ్వమని తేల్చి చెప్పారు. జగన్ రాజకీయ ముసుగులో ఉన్న నేరస్తుడు కాబట్టే రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి చూసి ఓర్వలేకపోతున్నారని దుయ్యబట్టారు. జగన్ పొదిలి పర్యటనలో పోలీసులపై వైసీపీ గుండాలు రాళ్లదాడి చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజధాని మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తులను జగన్ సమర్థించడం సిగ్గుచేటన్నారు.
ఒక దుర్మార్గుడు డెబ్బై సంవత్సరాల కిందకు వచ్చినా కూడా మహిళను ఎలా గౌరవించాలో కూడా తెలియని ఒక నీచుడుకి సుప్రీంకోర్టు ఒక కండిషనల్ బెయిల్ ఇస్తే దాన్ని సమర్థించి చంద్రబాబు నాయుడు గారికి ఇదేదో ఒక రకమైన ఓటమి అని చెప్పి మాట్లాడి ఒక ట్వీట్ పెట్టాడంటే జగన్మోహన్ రెడ్డికి మహిళల పట్ల ఉన్న గౌరవం ఎలాంటిదో మనందరం అర్థం చేసుకోవాలి. కొమ్మినేని శ్రీనివాస్ నిర్దోషి అని ఎక్కడ సుప్రీంకోర్టులోని జడ్జిమెంట్ ఇవ్వలే. మీరు ఎటువంటి టీవీ డిబేట్స్ చేయకూడదు, ఇలాంటి పదాలు కూడా ఉపయోగించకూడదు, ఎటువంటి టీవీ డిబేట్స్కి హోస్ట్ కూడా చేయకూడదు అని చెప్పి కండిషనల్ బెయిల్లో ఉంది. అంటే అక్కడే సుప్రీంకోర్టు కూడా నిర్ధారించింది, మీరు మాట్లాడారు, మీరు మాట్లాడింది తప్పు అని చెప్పి. అరే ఈ రోజు మహిళా నాయకులందరూ కూడా, వైఎస్ఆర్సీపీ మహిళా నాయకులందరూ కూడా కూర్చొని దాని మీద డిబేట్ పెట్టుకోండి. అసలు వేశ్యల రాజధానిని ఎందుకు అనాల్సి వచ్చింది సాక్షి టీవీలోని, దాని మీద మీటింగ్ పెట్టుకుని దాని మీద ఒక కంక్లూజన్ వచ్చి జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి తీసుకురండి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి ఇద్దరూ కలిపి క్షమాపణ చెప్పాలి అని. అరే మా గురించి మాట్లాడతారు. ఏ నేల మీద అయితే అమరావతి రైతులు మీరు అవమానించారో అదే నేల మీద అమరావతి రైతులందరూ కూడా, మహిళా రైతులందరూ తలెత్తుకునేటట్టుగా ఈరోజు అమరావతిని పునర్నిర్మాణానికి నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేయించిన ఘనత ఎన్డీఏ గవర్నమెంట్ది. అంటే వీళ్ళకి ఒక నైజం అన్నమాట. ఏదైనా ఒక మంచి పని జరుగుతోంది అంటే దాన్ని చెడగొట్టడానికి ఆడవాళ్ళు ముందు తీసుకొచ్చి రాజకీయం చేస్తాను. సిగ్గు అనిపించట్లేదా? నోటికి వచ్చినట్టు మాట్లాడి ఈరోజు మళ్ళా దానికి మీటింగ్ పెట్టుకున్నారట. నాకు ఇప్పటికీ కూడా నవ్వొస్తుందండి నాకు నిజంగా. అరే మీరు అసలు ఆడవాళ్ళేనా, మహిళలేనా, మహిళా నాయకురాళ్ళేనా, మంత్రి పదవులు చేశారే. లా అండ్ ఆర్డర్ విషయంలోనే కానీ, మహిళా భద్రత విషయంలోనే కానీ, ఆఖరికి మహిళల్ని గౌరవించే విషయంలోనే కూడా ప్రతి ఒక్కరం కూడా మేము చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. ఎవరైనా దీన్ని డిస్ట్రాయ్ చేయడానికి ప్రయత్నం చేసినా, మా మీద బురద జల్లటానికి ప్రయత్నం చేసినా, ఆడవాళ్ళని అగౌరవపరిచేటట్టు మాట్లాడినా కంపల్సరీగా చట్టపరమైన చర్యలు మేము తీసుకుంటాం. అందులో మీరు ఎన్ని గగ్గోలు పెట్టినా కూడా మా పని మేము చేసుకుని వెళ్తాం.